మనందరి ఆరాధ్య దైవం, కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రంలో కోట్ల మంది ప్రజల జీవితాల్ని మార్చిన, మారుస్తున్న, మార్చబోతున్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈరోజు మనందరి కల, కుప్పం నియోజకవర్గ ప్రజలందరి కల, ఆ కల ఏంటో మనందరికీ తెలుసు. హంద్రీనీవా ద్వారా కృష్ణమ్మ జలాలని కుప్పం నియోజకవర్గానికి తీసుకురావటానికి ఆనాడు నందమూరి తారక రామారావు గారు సంకల్పం చేస్తే ఆ సంకల్పాన్ని నెరవేర్చిన మహోన్నతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. అపర భగీరథుడు అంటున్నారు. భగీరథ ప్రయత్నం కాదు, భగీరథ ప్రయత్నానికి మించిన ప్రయత్నం ఈరోజు మన అభినవ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భగీరథుడు ఆకాశం నుంచి గంగమ్మ తల్లిని భూమికి తీసుకొస్తే, ఈ అభినవ భగీరథుడు పాతాళం నుంచి మన గంగమ్మని భూమి మీదకి తీసుకొచ్చాడు. పన్నెండు వందల అడుగులు పైకి తీసుకొచ్చి ఈరోజు కృష్ణా జలాలని మన కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం, దాహార్తిని తీర్చడం కోసం, సాగునీరు కోసం, జీవరాశుల కోసం తీసుకొచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు అభినవ భగీరథుడా కాదా అని చెప్పనేసి మీ అందరికి కూడా నేను అడుగుతా ఉన్నా. అవునా కాదా? అవునా కాదా? భగీరథ మించిన ప్రయత్నమా కాదా?